My first vote to C B N కార్యక్రమంలో భాగంగా ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూర్ల రామాంజనేయులు, టీడీపీ రాష్ట్ర ప్రొఫెషనల్ సెల్ అధ్యక్షురాలు పొడపాటి తేజస్విని ఆధ్వర్యంలో యువతకు మొదటి ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల శంఖారావంలో భాగంగా మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయే యువతి యువకులకు ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు ఆవశ్యకత వివరిస్తూ చేపట్టిన my first vote to C B N పేరుతో చేపట్టిన కార్యక్రమంలో భాగంగా మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకున్న యువతతో ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బూర్ల రామాంజనేయుల నేతృత్వంలో టీడీపీ రాష్ట్ర ప్రొఫెషనల్ సెల్ అధ్యక్షురాలు పొడపాటి తేజస్విని ముఖ్య అతిథిగా తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రాయపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మనవ వంశీకృష్ణ, రాష్ట్ర ఐటీడీపీ ఉపాధ్యక్షులు పంచుమర్తి శేషు తదితరులతో భారీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఏపీ లీడర్స్గా మరియు వారియర్స్గా ఎంపిక కాబడిన వారితో కలిసి మలినేని కళాశాల ఆడిటోరియంలో ఓటు యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేయాలి, ఎలా వేయాలి అనే అంశాలపైన మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయే యువకులతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యారు. ఓటు వేసే ప్రక్రియలో ఎలాంటి మెలకువలు పాటించాలో కళ్లకు కట్టినట్లు చూపుతూ ఏర్పాటు చేసిన డమ్మీ ఈవీఎంలు వాటిల్లో ఉన్న బటన్లు నొక్కగానే గుర్తు పక్కనే ఎరుపు రంగులో ఉన్న లైట్ వెలుగుతూ ఓటు పడ్డట్లు శబ్దం వచ్చేలా ఏర్పాటు చేయడం మరియు ఓటు వేసాక వీవీప్యాడ్లో కనపడే అదృశ్యమయ్యే స్లిప్ నమూనాలను యువకులతో ఓటు వేయించి పంచిపెట్టిన తీరు యువతీ యువకులను భారీగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో ఏపీ వారియర్స్ అయిన జట్టి జానకిరామయ్య, గంటా మౌలిక, నేపాక పద్మ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఈ కార్యక్రమం పేరేంటంటే నా ఫస్ట్ ఓటు సిబిఎన్ గారికి. సిబిఎన్ గారు అంటే ఎవరో తెలుసా? ఇప్పుడు చెప్పండి, సిబిఎన్ అంటే ఎవరు? ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని అడ్డు చెప్పినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా కాబోయే ముఖ్యమంత్రి.
ఇక్కడ కనపడ్డా?
ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే వస్తారో మీరు వెళ్ళి వేయబోయే బూత్ ఉంటుంది. ఆ బూత్కి మీరందరికీ ఓటర్ ఐడి కార్డులు వచ్చినాయా? మీరందరూ కలెక్ట్ చేసుకున్నారా? కలెక్ట్ చేసుకుంటే సరిపోదు. ఈ దొంగల రాజ్యంలో ఓటును కూడా కాపాడుకునే పరిస్థితిలో ఉన్నాం. ఎలక్షన్కి పది రోజుల ముందు కూడా మన ఓటు జాగ్రత్తగా ఉందో లేదో చూసుకోండి. ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చెక్ చేసుకోండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో. అలాగే మీరు బూత్లోకి వెళ్ళగానే మీకు ఎలక్షన్ ఆఫీసర్ గారు, బూత్ ఏజెంట్స్ ముగ్గురు ఉంటారు. ప్రతి పార్టీకి ఒక ఏజెంట్ ఉంటాడు. ఎలక్షన్ ఆఫీసర్ గారు మీకు పర్మిషన్ ఇస్తారు వెళ్ళడానికి. వెళ్ళిన వెంటనే వాళ్ళ దగ్గర కంట్రోల్ యూనిట్ ఉంటుంది. మిమ్మల్ని ఇది ఇంత బహిరంగంగా ఉండదు, ఒక సీక్రెట్ ఛాంబర్ ఉంటుంది. అక్కడికి మీరు ఒక్కళ్ళు మాత్రమే వెళ్తారు. మీ ఓటుని స్వతంత్రంగా హ్యాపీగా మీరే వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసి ఈరోజు ఇక్కడ మేము ఇక్కడ ఓన్లీ రెండే రెండు గుర్తులు పెట్టడం జరిగింది. ఒకటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మరొకటి జనసేన అభ్యర్థి. అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉన్న దగ్గర జనసేన సైకిల్, జనసేన గుర్తు ఉండదు, గ్లాస్ గుర్తు ఉండదు. గ్లాసు గుర్తు ఉన్న దగ్గర సైకిల్ గుర్తు, ఎందుకంటే రెండు టైప్ పై పోటీ చేస్తున్నాయి కాబట్టి ఈ విషయాన్ని గ్రహించండి. చూసి కరెక్ట్గా ఏదైతే ఇక్కడ మీరు